ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి పైకి ఫుల్ ఎదురు తుప్పలు అనమాట. చూడండి, ఇంకా వ్యూ చూడండి, అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు మన పల్లెటూరులో ప్రజలు కానీ లేదా ట్రైబల్స్ కానీ వీళ్ళందరూ కూడా ఒకప్పుడు ఎక్కువగా తినే ఆహారం Veduru kanji. ఇప్పుడు దాని గురించి చాలా మంది అందరూ మర్చిపోయారు. ట్రైబల్స్ అయితే ఇప్పుడు దాన్ని కొంతవరకు తెచ్చుకొని తింటున్నారు, మన పల్లెటూరులో కూడా అమ్ముతున్నారు అనమాట. కాకపోతే ఇప్పుడు దాన్ని చాలా మంది దాని గురించి మర్చిపోయారు, తిన్నది కూడా. దానివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి అందరూ తినడం మానేస్తారు. ఇప్పుడు దాన్ని వెళ్ళి మనం అడవిలోకి వెళ్ళి తెచ్చుకొని వీలైతే వంట చే వండుదాం. ఇంకా పదండి. చూడండి, ఇంకా మొత్తం చాలా మంచిగా ఉంటుంది అనమాట ఇక్కడ వ్యూ పాయింట్ లాగా. ఈ కొండల మధ్యలో చెరువు. ఇదిగోండి, మనం ఇప్పుడు ఇలా ఈ గట్టంటి వెళ్ళి ఇక్కడ కొండకు టచ్ అయిపోయింది అనమాట వాటర్. కానీ మనం ఇటు నుంచి వెళ్ళలేమన్నమాట ఆ దగ్గర నుంచి. మనం లాస్ట్ వరకు వెళ్ళాలి, అలా వెళ్ళి అక్కడికి రావాలన్నమాట. పదండి వెళ్దాం. అడవిలోకి వచ్చాం. కొంత మీదకి వచ్చిన తర్వాత ఎదురు తుప్పలు కనిపించాయి. కాకపోతే ఎదురు తుప్పలు ఎదురు కొమ్మలు లేవన్నమాట. ఇంకా మనం కొద్దిగా ముందుకెళ్ళి చూద్దాం, దాంట్లో ఉంటాయి. ఇక్కడ చాలా ఉన్నాయి, కాకపోతే దేంట్లోనే లేవన్నమాట. ఇదిగోండి ఇక్కడ మూడు కొమ్మలు ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇది ఒకటి, ఇది ఒకటి, మూడు కొమ్మలు ఉన్నాయి. వీటికి మంచిగా పట్టుకుని ఇచ్చేసామంటే దూరం దూరం తగులుతుంది అనమాట మనకి. ఇదిగోండి దీనిపైన లైట్గా ఇలా నోములాగా ఉంటుంది అనమాట. ఇది మనకు గుచ్చింది అనుకోండి దురద వస్తుంది. అందుకే దానికి అంతగా ఒళ్ళని రాసుకోకూడదు. ఇది మేబీ ముదరదు అనుకుంటా, మనకి తెలియదు కదా అంతగా. నరికేయాల ముదరది. ఇది ఒక కొమ్ము ఉంది, ఇది కూడా. ఇదిగోండి ఇక్కడ మూడైనా ఇక్కడ ఉంచేది ఇవి. ఇక్కడ ఒక చిన్న చెట్టు ఉంది, ఆ చెట్టు పైకి ఎక్కుతున్నాను. ఎందుకంటే మన చుట్టుపక్కల ఎదురు తుప్పలు ఉంటాయి, కానీ అది మనకు కనిపించదు అనమాట. మనం పక్క నుంచి అలా వెళ్ళిపోతుంటాం. అదే అలా చెట్టు ఎక్కామనుకోండి, మన చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా లేదా దూరంలో ఉన్నా ఎంత దూరంలో ఉన్నా ఏంటో తెలుసుకోవచ్చు. ఎటు వెళ్తే తెలుస్తుంది అనేసి ఇలా చెట్లు ఎక్కి చూసుకోవాలన్నమాట. కొన్నిసార్లు రాయలు కనిపిస్తే రాయలు ఎక్కినా పర్వాలేదు, లేదా అలా చెట్లు కనిపిస్తే చెట్లు ఎక్కితే మనం ఎటువైపు దారి ఉంది లేదా ఎటువైపు చెట్లు ఉన్నాయి ఏంటో తెలుసుకోవచ్చు అనమాట. అలా చూసి కొద్దిగా ముందుకు వస్తే ఎదురు తుప్పలు కనిపించాయి చాలానే. కాకపోతే ఇక్కడ ఎక్కడలో కూడా ఎదురు తుప్పలు ఎదురు కొమ్ములు లేవన్నమాట. ఇంకా ముందుకెళ్తే చాలా ఎక్కువ ఎదురు తుప్పలు ఉన్నాయి, అందులో వెళ్ళి చూద్దాం పదండి.
అక్కడ నుంచి చాలా మేలుకున్న తర్వాత ఇక్కడ మామిడి చెట్లు కనిపించాయి. ఈ మామిడి చెట్లని మనం సమ్మర్లో తిరిగాము. ఆ వీడియోలన్నీ మన ఛానల్లో ఉన్నాయి చూడండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్నమాట. ఇక్కడ చాలా పెద్ద పెద్ద మామిడి చెట్లు ఉన్నాయి, ఎన్నో వందల సంవత్సరాలవి. అవన్నీ కూడా మీకు చూపించాను. ఒకసారి మన ఛానల్లో వీడియోని చూడండి. మనం ఇక్కడ నుంచి ఇంకా కొద్దిగా వెళ్తే చాలా అనమాట, ఎదురు తుప్పలు చాలా ఉన్నాయి. ఇప్పుడు వెళ్దాం పదండి. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక రాయి కనిపించింది. ఈ రాయి మీద ఎక్కితే మంచి వ్యూ కనిపిస్తుంది. ఇప్పుడు ఎక్కి మీకు చూపిస్తాను. పైకి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి వ్యూ చూస్తే మామూలుగా లేదు. ఇక్కడ నుంచి పైకి చూస్తే మొత్తం అన్ని ఎదురు తుప్పలే ఉన్నాయి. కిందకి చూస్తే ఆ లాస్ట్లో ఆ కొండలు, ఆ పంట పొలాలు, ఆ చెట్లు, కింద చెరువులు, ఈ కొండలు అసలు నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట వ్యూ అయితే. చూడడానికి నార్మల్గా మామూలుగా లేదు. ఇంకా మనం ఈ వ్యూ అంతా సమ్మర్లో చూపించాం. కాకపోతే అప్పుడు వర్షాకాలంలో వచ్చిన వ్యూ ఇప్పుడు కనిపించదు కదా. ఇంకా పైకి వెళ్ళి చూపించాను మీకు మంచి వ్యూ. కాకపోతే అప్పుడు వేసవికాలం అనమాట. వర్షాకాలం అయితే వ్యూ అయితే చాలా బాగుంది కదా. ఈ అడవిలో మనం ఏ రాయి మీద ఎక్కామో ఈ సెకండ్ రాయి చూడండి, ఒక దొంతున్నాయి అనమాట, డబుల్ డబుల్. ఈ రాయి చూడండి, ఇక్కడ ఒక దొన్లాగా ఉందన్నమాట. అంటే ఎవరో పెట్టినట్టుగా, పొందించినట్టుగా చూడండి. ఇక్కడ ఒక సపరేట్గా ఒక మధ్య ఒక రాయి ఉంది, అంటే అది జారిపోకుండా అలా ఉందన్నమాట. నాకు ఎదురుతోట్లే, కాకపోతే మనం వచ్చిన టైం అయిపోయింది అనమాట. ఒక వన్ వీక్ దాని ముందు వచ్చి ఉంటే ఈ మీద చెట్లు అయిపోయినవన్నీ మనకి కంజి అయ్యింది అనమాట. ఇక్కడ ఒక మూడు ఉన్నాయి అంతే. ఎంత తిరిగినా మనం కొంత చాలా ఎక్కువ తిరిగాం, కాకపోతే దొరకడం లేదనమాట. ఇదిగోండి చిన్న చిన్న కొమ్మలు ఒక మూడు ఉన్నాయి. ఇంకా ఇది ఇక్కడ రెండు ఉన్నాయి తీసాం మా కింద. మొత్తం ఎన్నో కొన్ని అయితే సరిపోతుంది. ఇది ఎదురైపోయింది, ఇంకా రెండే ఉన్నాయి. అదండి ఇంక ఎందుకంటే ఇంకొంచెం చూసుకుని వెళ్దాం, మరి అంతగా వెనకలేము. ఎందుకంటే మనం ప్రజెంట్ అయితే మనకి వర్షం వచ్చేస్తుంది, మనకి కవర్ లేదు ఏం లేదు. వస్తే మాత్రం ఫోన్ తడిసిపోతుంది అనమాట. ఎందుకంటే మనం ఇక్కడ రోడ్డు పైన లేము, ఎక్కడ లేము, పైకి వెళ్ళిపోవడానికి ఇంటికి ఆ వర్షం బుక్ అయిపోతుంది అనమాట. కొంత ముందు వచ్చి ఉంటే మనకి కింద ఎక్కువ దొరికిపోయాను, ఇంత దూరం కూడా రావాల్సిన అవసరం ఉండకపోయాను. కారం లేట్ అవ్వడం వల్ల చాలా ఎక్కువ అసలు ఎక్కడ లేవు. ఇది చూడండి మొత్తం ఎదురులే, కాకపోతే అవి ఎదురు కొమ్ములు లేవు అనమాట. మరి ఏం చేయలేం. అదండి కిందకి వెళ్ళి ఇప్పుడు మంచిగా నరకదాం. కూర కూరకి సైజు ఏ సైజు ఉంటాయో సైజు ఎలాగ ఇవి క్లీన్ చేసుకుని తీయాలి, కట్ చేయాలని చూపిస్తాను పదండి. ఫ్రెండ్స్ మొత్తం ఒక ఆరు దొరికినాయి, ఇంకా రెండు జల్లిన జల్లాను ఎందుకంటే ముదిరిపోయాయి అనేసి. అది చెప్పుకోవాలంటే ఐదు నెలలకు ఉండాలన్నమాట. ఇది పర్ఫెక్ట్, కాకపోతే టైం దాటిపోయింది కదా దొరకవాలంటివి. ఇవి కూడా పర్వాలేదు, కానీ ఇవి పర్ఫెక్ట్ అనమాట, ఇలా ఉండాలన్నీ. మొత్తానికి ఇప్పుడు ఆరు ఇప్పుడు మంచిగా ఇప్పుడు గీసి కట్ చేద్దాం, ఎలాగ మీకు తీయాలి చూపిస్తాను. ఆ కొమ్ములకి ఇలా పొరలాగా వస్తుంది అనమాట, దానిపైన అవన్నీ ఇలా లాగాలన్నమాట. లాగితే ఇలా వైట్గా లోపల వస్తుంది. ఒక గ్రీన్గా ఉంటే దాన్ని ఇరిసి జల్లేయాలన్నమాట అక్కడ నుంచి. ఏదైనా వైట్గా ఉంటే అది మనం కట్ చేయాలి. ఇది కొంచెం ముదురు ఉంటుంది అనమాట గ్రీన్గా ఉంటే. ఇలా ఉండాలన్నమాట ఎదురు కొమ్ము మనకి వైట్గా ఉంది ఇది. ఇలా తొక్క మొత్తం తీసిన తర్వాత దాన్ని కట్ చేయాలి. ఎలా కట్ చేయాలో మీకు తీసిన తర్వాత చూపిస్తాను.
నీట్గా దానిపైన తొక్కలు తీసిన తర్వాత ఏం లేదు, ఇలా కూరలు కట్ చేసినట్టు కట్ చేసుకోవడమే. ఆ తర్వాత ఇలాగ అయిన తర్వాత అవే తీసుకుని వెళ్ళి ఉడకబెట్టుకుని వండేస్తారనమాట. చాలా బాగుంటాయి. తర్వాత మనకి చాలా ఎక్కువ దొరుకును, కాకపోతే మనం వెళ్ళింది చాలా టైం అయిపోయింది అనమాట. కొన్ని రోజులు ముందు వెళ్ళి ఉంటే మనకి ఎక్కువ దొరుకును. మనకి ఇప్పుడు ఒక ఆరో ఐదు కొమ్ములు దొరికాయి అంతే. మనం అదే కానీ ఒక నెల ఒక పదిహేను రోజుల ముందు ఉంటే మనకి కింద కిందే కావాల్సిన దొరుకుందనమాట. ఇవే మా ఊరికి ట్రైబల్స్ తెచ్చి కేజీ యాభై కిలోకి అమ్ముతారు. అంతేకాకుండా మా ఊర్లో కూడా చాలాసార్లు అడవులు తెచ్చుకుంటారు అనమాట. ఇవి అడవికి దగ్గరలో ఉన్న వాళ్ళకి మాత్రమే దొరుకుతాయి. అంతేకాకుండా ఒక సీజన్లో మాత్రమే దొరుకుతాయి.
ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా కష్టపడి తీసాం. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.